Kiran Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుపుతాను. అదేంటంటే, సంతానం లేకుండా ఎంతోమంది పిల్లల కోసం తాపత్రయపడుతూ ఉంటారు. ఎంతోమందికి పిల్లలు కావాలి అనేటటువంటి కోరికలు ఉంటాయి. కానీ డాక్టర్ల దగ్గరకు వెళ్ళి ఎన్ని టెస్టులు చేయించుకున్నా అన్నీ కూడా పాజిటివ్గానే ఉంటాయి, కానీ సంతానం కలగదు. అలాంటి వారికి ఒక అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం చూపించబోతున్నాం. అదే డిసెంబర్ పదిహేనవ తారీఖు మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున శ్రీ మహాలక్ష్మీదేవి సాక్షాత్తు వైకుంఠం నుంచి భూలోకానికి రావడం జరుగుతుంది. అలా శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తుల యొక్క కోరికలను తీర్చడం కొరకు వాళ్ళ వద్దకు వస్తుందని మనకు విష్ణు పురాణాల్లో తెలుపబడింది. అందుకని ఆ పరమ పవిత్రమైనటువంటి రోజున మనము హైదరాబాదులో అష్టలక్ష్మీ మహాయాగాన్ని నిర్వహిస్తున్నాం. అందులో ముఖ్యంగా సంతానము లేనటువంటి వాళ్ళ కొరకు సంతానలక్ష్మి యాగాన్ని జరిపిస్తున్నాం. కాబట్టి పిల్లలు లేనటువంటి వాళ్ళు ఈ మహాలక్ష్మి యాగములో, సంతానలక్ష్మి యాగంలో పాల్గొని మేము ఇచ్చేటటువంటి ప్రత్యేకమైనటువంటి ద్రవ్యాలతో ఈ యాగాన్ని చేసినట్లయితే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీకు చక్కని సత్సంతానం కలుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని భక్తులందరూ కూడా పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం.